J P nine న్యూస్కి స్వాగతం. వడ్డెర కులస్తుల సంక్షేమం, అభ్యున్నతి కోసం సంబంధిత ఫెడరేషన్కు రాష్ట్ర ప్రభుత్వం వంద కోట్లు కేటాయించాలని రాష్ట్రంలోని ఆరు ప్రధాన వడ్డెర సంఘాలు విజ్ఞప్తి చేశాయి. స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న రెండు వందల పదిహేడవ జయంతి సందర్భంగా సుందరయ్య కళా నిలయంలో ప్రభుత్వం, వడ్డెర్ల ఆత్మగౌరవ భవన సముదాయ ట్రస్ట్ల సంయుక్త ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సదస్సును నిర్వహించారు. ట్రస్ట్ రాష్ట్ర chairman J Satyanarayana, vice chairman A అంతయ్యలు మాట్లాడుతూ వడ్డర్ల జనాభా ప్రకారం బడ్జెట్లో నిధులు కేటాయించాలని కోరారు. సభకు అధ్యక్షత వహించిన వడ్డెర సంఘం జాతీయ అధ్యక్షుడు వేముల వెంకటేష్ మాట్లాడుతూ తమ సామాజిక వర్గానికి ఒక ఎమ్మెల్సీ, రెండు నామినేటెడ్ చైర్మన్ పదవులను కేటాయించాలన్నారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తమ సంపూర్ణ మద్దతును ప్రకటిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వడ్డెర ఫెడరేషన్ రాష్ట్ర ఎండి శ్రీనివాస్ రెడ్డి, బీసీ శాఖ సంయుక్త సంచాలకులు చంద్రశేఖర్, వడ్డెర సంఘాల రాష్ట్ర నాయకులు కృష్ణయ్య, రాజు, ఐలయ్య, మారయ్య, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే బుర్రా వెంకటేశం గారి ఆఫీసులో ఎప్పుడు కూడా స్వచ్ఛందంగా నేను చాలా మంది ప్రధాన కార్యదర్శుల దగ్గరికి వెళ్ళా, చాలా మంది ఆఫీ ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళా. బుర్రా వెంకటేశం గారి ఆఫీసులోకి వెళ్తే సెంటు వాసనకు బదులు చెమట వాసన వస్తుందని చెప్పి ఈ సభాముఖంగా మనవి చేస్తున్న సోదరులారా, ఎందుకంటే ఆ ఆఫీస్ డోర్లు ఎప్పుడు తెరిచి ఉంటాయి. ప్రతి సామాన్య మానవుడిది కూడా సమస్య విని ఆ సమస్యను సాల్వ్ చేసే మనస్తత్వం కలిగిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మనసుంది కనుకనే మనం వడ్డే ఓబన్న జయంతి జరుపుకుంటున్నామని చెప్పేసి ఈ సభాముఖంగా మనం చేస్తున్న సోదరులారా, ఈరోజు మనం చేసిండొచ్చు, ఈరోజు సార్ జీవో ఇచ్చిండొచ్చు, కానీ ఈ చరిత్ర ఉన్నంత వరకు కూడా వడ్డే ఓబన్న కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా నిర్వహించబడతాయని చెప్పేసి మనమందరం సంతోషంతో ఈ ప్రభుత్వానికి కానీ ఆ అధికారికి కానీ మనం ఒక్కసారి లేచి, ఒక్కసారి మీరు అందరూ లేచి నిల్చొని, లేచి నిలబడండి ఒక్కసారి. ఈ జీవో ఇచ్చిన అధికారి బుర్ర వెంకటేశం గారికి, ఈ జీవోను అమలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రిగా ఉన్న మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మరి అదే విధంగా ఇక్కడ విచ్చేసిన అతిరథ మహారథ వడ్డర సంఘం నాయక నాయకురాళ్లకు అందరికీ మీరు జై వడ్డరా, జై వడ్డరా, వడ్డర ఓబన్న గారి జయంతి ఉత్సవాన్ని అమలు చేసిన బుర్ర వెంకటేశ్వరం గారికి జై అదేవిధంగా ఈరోజు ఇక్కడ
జై జై వడ్డరా, జై జై వడ్డరా, జై.
జై ఓబన్న, మన వడ్డెర ఐకాన్ ఓబన్నకి జై జై.
జై జై ఓబన్న, జై.
ముందుగా మనకి జీవో ఇచ్చిన మన మినిస్టర్ గారైన పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే దానికి అంతే కృషి చేసిన మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారైన బుర్రా వెంకటేశం గారికి, అలాగే ఎండి గారికి, జేడీ గారికి, మన కుల పెద్దలందరూ ఇక్కడ వస్తున్న కుల పెద్దలకి, మీ అందరికీ పేరు పేరున నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. చాలా thanks. మీరందరూ ఎక్కడెక్కడి నుంచి వచ్చారు మీటింగ్ అనేసరికి జిల్లాల వారికి కూడా నడుస్తుంది మీటింగ్, కానీ చాలా మంది జిల్లాలో ఉండిపోయి రాలేకపోయారు సార్. యాక్చువల్ అన్నగారు చెప్పినట్టు, వెంకటేశం చెప్పినట్టు ఇది కాదు, చాలా లక్ష మందితో ప్రోగ్రాం పెట్టే కెపాసిటీ ఈ ఒడ్డెలకు ఉందని మీ అందరికీ మరొక్కసారి తెలియజేస్తున్నాను సార్. మా ఒడ్డెలందరం ఐక్యమైనాం, ఖచ్చితంగా మేమందరం ఒకటిగా ఉండి ముందుకు తీసుకెళ్తాం. రాబోయే ఈ గవర్నమెంట్ వారికి సపోర్ట్ చేస్తూ మాకు కావాల్సిన హక్కులు మేము సాధించుకుంటామని మీ అందరికి భరోసా తెలియజేస్తున్నాను. నిజం చెప్పాలంటే మన ఓబన్న గారు రాయలసీమలో పుట్టారు, రాయలసీమలో పెరిగారు, కానీ తెలంగాణలో జీవో తెచ్చాం అంటే అర్థం చేసుకోండి మనం ఎంత పవర్ఫుల్లో. ఖచ్చితంగా.
నా పేరు డాక్టర్ ఓర్స్ కృష్ణయ్య, వడ్డెర సంఘం కనుదెబ్బ అడ్వైజర్, వడ్డెర ఆత్మగౌరవ భవన సముదాయ ట్రస్టీకి డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు వడ్డే ఓబన్న జయంతి ఉత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుమతితో మొదటిసారిగా తెలంగాణ ప్రాంతంలో ఈ సుందరయ్య విజ్ఞాన భవన్లో జరుపుకోవడం సంతోషకరం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా బీసీ సంక్షేమ శాఖ జాయింట్ డైరెక్టర్ చంద్రశేఖర్ గారు, వడ్డెర ఫెడరేషన్ డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి గారు ముఖ్యులుగా హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమం వడ్డెర్ల యొక్క ఐక్యతతో జరపటి సత్యనారాయణ రాజు గారు ట్రస్ట్ భవన్ చైర్మన్, అట్లే వేముల వెంకటేష్ గారు, అన్ని సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు ఐక్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం అన్ని జిల్లాల నుంచి, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి ముఖ్యులు రావడం జరిగింది. అట్లే ఈ కార్యక్రమానికి వడ్డే ఓబన్న వారసులు అయినటువంటి వాళ్ళు మంజుల బాలనరసింహులు అనేటువంటి అతన్ని వాళ్ళ వారసుల్ని పిలవడం జరిగింది. వారిని సన్మానం సన్మానించడం జరిగింది. ఏది ఏమైనా ఈ వడ్డే ఓబన్న యొక్క స్ఫూర్తిని తీసుకొని వడ్డర్లు ఇంకా చైతన్యవంతమై పోరాట పటిమతో రాబోయేటువంటి రోజులలో ఆర్థిక, సాంఘిక, రాజకీయ హక్కులను సాధించుకోవడం కొరకు ఐక్యంగా ముందుకు పోవాలని చెప్పేసి నిర్ణయించడం, ఇక్కడ పాల్గొన్నటువంటి వారికి, వచ్చినటువంటి వారికి అందరికీ కులస్తులకి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగించడం జరిగింది.
ఈరోజు.